ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ప్రభాస్ లైనప్ లో ఫ్యాన్స్ ను ఊరిస్తున్న క్రేజీ మూవీ Spirit. భారీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనున్న ఈ సినిమాకు సంబంధించి ఒక్కో అప్డేట్ సినిమా మీద అంచనాలు డబుల్ చేస్తుంది. రీసెంట్ గా హీరోయిన్ విషయంలో బిగ్ డిసిషన్ తీసుకున్నారు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. ఇప్పుడు మరో క్యారెక్టర్ విషయంలోనూ అలాంటి ట్విస్ట్ ఇవ్వబోతున్నారన్న టాక్ గట్టిగా వినిపిస్తోంది.
ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా Spirit. ఈ సినిమాలో ప్రభాస్ ను ఫస్ట్ టైం పోలీస్ డ్రెస్ లో చూపించబోతున్నారు ఈ క్రేజీ డైరెక్టర్. యానిమల్ తో ఇండియన్ సినిమాకు కొత్త బౌండరీస్ సెట్ చేసిన సందీప్ డార్లింగ్ సినిమాను అంతకు మించి అన్న రేంజ్ లో ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసిన director present music sittings, pre production work లో బిజీగా ఉన్నారు. అదే సమయంలో కాస్టింగ్ ని కూడా ఫైనల్ చేస్తున్నారు. ముందు ప్రభాస్ కు జోడీగా టాప్ బ్యూటీ దీపికను తీసుకోవాలనుకున్నా ఆమె భారీ డిమాండ్స్ పెట్టడంతో లైట్ తీసుకున్నారు. దీపికను పక్కన పెట్టి మరో క్రేజీ బ్యూటీని రంగంలోకి దించారు. యానిమల్ సెన్సేషన్ తృప్తి దిమ్రీకి ఛాన్స్ ఇచ్చారు. ఈ నిర్ణయం దీపికతో పాటు ఇండస్ట్రీ జనాలకి కూడా షాక్ ఇచ్చింది. ఇప్పుడు మరో బాలీవుడ్ బ్యూటీని కూడా Spirit నుంచి తప్పించే ఆలోచనలో ఉన్నారన్న టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాలో మరో కీలక పాత్రకు కరీనా కపూర్ను సంప్రదించారట సందీప్. మరి ఆమె ఫైనల్ అయ్యారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఆ ప్లేస్లో మలయాళీ భామ మడోనా సెబాస్టియన్ను ఫైనల్ చేశారన్న టాక్ వినిపిస్తోంది. ఇలా వరుసగా బాలీవుడ్ బ్యూటీస్కు షాక్ ఇస్తూ ఇండస్ట్రీలో కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు సందీప్ రెడ్డి వంగ.